ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
వ్యక్తినిష్టత, వస్తునిష్టత. ఆధునిక సాహిత్య పరిభాషలో తరచు వినపడే మాటల్లో వ్యక్తినిష్టత, వస్తునిష్టత అనేవి ముఖ్యమైనవి. పుస్తకాలు చదివే అలవాటు ఉన్న వాళ్ళకి, కాస్తో కూస్తో తత్వశాస్త్రం గురించి చదువుకున్న వాళ్ళకి వ్యక్తినిష్టత గురించి, వస్తునిష్టత గురించి పనిగట్టుకుని చెప్పాల్సిన పని లేదు. అయినప్పటికీ ఈ విషయాన్ని సరళమైన ఉదాహరణల సహాయంతో ఒకసారి పరిశీలిద్దాం. మనుషులు సాధారణంగా రెండు ప్రపంచాలు బతుకుతుంటారు. ఒకటి వాళ్ళ మానసిక ప్రపంచం, దానిలోకి ఇతరులకు ప్రవేశం ఉండదు, దాన్నే వ్యక్తినిష్టం అంటారు. రెండోది మన అందరితోనూ పంచుకునే సామాజికమైన మనుగడ, దాన్నే వస్తునిష్టం అంటారు. దాన్ని కూడా ఎవరికి వారుగా బతకాలని ప్రయత్నించిన పక్షంలో అలాంటి వాళ్ళ ఆరోగ్యం, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం సవ్యంగా లేదని అర్థం చేసుకోవాలి. ఇలాంటి వారికి వైద్యం చేయిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఏదో మన చర్చ కోసం వీటిని వేరువేరుగా చెప్పుకుంటున్నాం కానీ వాస్తవానికి అవి అలా పరస్పరం పూర్తిగా వేరైపోయిన లోకాలు కావు. వ్యక్తినిష్టతకి ప్రాతిపదికగా వస్తునిష్టతే ఉంటుంది, వస్తునిష్టతకి వ్యక్తినిష్టమైన ప్రాతిపదికలు ఉంటాయి. అయినప్పటికీ ఒకటి మాత్రం నిజం, ఆ రెండు ఒకటి కావు. వ్యక్తినిష్టత హెచ్చుతగ్గులతో అయినప్పటికీ ఉమ్మడిగా మన అందరి అనుభవాల్లోకి వచ్చే విషయమే. అలాగే వస్తునిష్టత కూడా. అంచేతనే వస్తునిష్టతతో లీనమైపోవడం తేలిక, దాంతో తీవ్రంగా విభేదించడం కూడా తరచు జరుగుతూనే ఉంటుంది. సాధారణంగా ఈ వస్తునిష్టత మనిషి అస్తిత్వానికి ఆవలగా ఉండే విషయాలతోనూ సంఘటనలతోనూ ముడిపడిందై ఉంటుంది. ఆ సంఘటనలతోనూ విషయాలతోనూ ఆయా వ్యక్తులు ప్రత్యక్షంగా ముడిపడి ఉంటే తప్ప వాటిని వాళ్ళు ప్రభావితం చేయలేరు. అప్పుడైనా ఏ మేరకు ప్రభావితం చేయగలరనే విషయం వాస్తవ పరిమితులపై ఆధారపడి ఉంటుంది. వస్తునిష్టతతో రచయితలు అలీనంగా ఉంటారని సాహిత్య పరిభాషలో చెబుతారు. సాహిత్యానికి సంబంధించినంత వరకు ఈ విషయంలో రచయితలు కేవలం వాహికలుగానే పనిచేస్తారని అంటారు. కానీ వ్యక్తినిష్టతతోనే పేచీ అంతా. ఎందుకంటే అది ఒక్కో రచయిత లేదా ఒక్కో పాత్ర తాలూకు మానసిక వ్యాపారంతో ప్రత్యక్షంగా ముడిపడి ఉండే విషయం. వ్యక్తినిష్టమైన విషయాలకు సంబంధించి పాత్రల మనోవ్యాపారం రచయితలను, రచయితల మనోవ్యాపారం పాత్రలను ప్రత్యక్షంగా ప్రభావితం చేయడం కద్దు. ఈ పరిణామం పర్యవసానంగా అత్యద్భుతమైన కళాఖండాలు పుట్టుకొచ్చాయని విమర్శకులు అంటారు.
బాహ్య పరిణామాలకు సంబంధించి రచయితలు తమ అభిప్రాయాలు, దృక్పథాలను తమ రచనల్లో వ్యక్తీకరించడం కాదు. ఆయా అభిప్రాయాలు, దృక్పథాలు ప్రాయికంగా వస్తునిష్టతకు సంబంధించిన విషయాలే కూడా. అయితే మనుషులు వ్యక్తినిష్టతకి అతీతంగా వ్యవహరించడం సామాన్య రచయితల సాధారణ ప్రవర్తన కాకపోవచ్చు. కానీ రచయితలు అలా వ్యవహరించజాలరని చెప్పలేం. ఎందరో మహారచయితలు, ముఖ్యంగా మహాకవులు ఇలా స్పందించిన సందర్భాలు మనకందరికీ తెలుసు. సీతమ్మ మనోభావాల్ని కరుణరసార్ద్రపూరితంగా వర్ణించిన భవభూతి కానీ, కంకంటి పాపరాజు కానీ ఆడవాళ్ళు కాదు కదా. బాల వితంతువుల సమస్యల పట్ల హేతుబద్ధమైన చర్చను మొదలుపెట్టిన వీరేశలింగం స్త్రీ కాదు కదా. ఆధునిక మహిళ చరిత్రను తిరగరాయాలని ఆశించిన గురజాడ మాత్రం స్త్రీయే. నిరుద్ధ భారతం రాసిన మంగిపూడి వెంకటశర్మ దళితుడు కాడు. జైళ్ల లాంటి ఇళ్లలో మగ్గిపోయే గృహిణుల వేదనలను అక్షరీకరించిన చలం మహిళ కాదు. అలాగే కార్మికవర్గ పక్షపాతం పతాకగా ఎత్తిన శ్రీశ్రీ ఆ వర్గానికి చెందిన కవి కాదు. ఇవన్నీ మహారచయితలు సామాన్య సూత్రాలకు భిన్నంగా వ్యవహరించగలరని చెప్పడానికి నిదర్శనలు. వ్యక్తినిష్టత, వస్తునిష్టతల మధ్య మనం గీసే కాల్పనిక సరిహద్దు రేఖలు మహారచయితలకు, మహాకవులకు పట్టకపోవచ్చు, లేదా అలాంటి వాటిని పట్టించుకోని వాళ్ళనే లోకం మహానుభావులుగా గుర్తిస్తుంది. రచన ప్రాథమికంగా వ్యక్తినిష్టమైన కార్యకలాపమే. కానీ సాహిత్య చరిత్ర చూస్తే వస్తునిష్టమైన సాహిత్యమే ముందు పుట్టిందని తెలుస్తుంది. మనం నాగరికత అని పిలిచే జీవన విధానం బీజప్రాయంగానైనా రూపుదిద్దుకోకముందే తొలి తొలి కవితలు వినిపించాయి. అరుదైన ఛందస్సులు ఖచ్చితమైన రూపం తీసుకునే నాటికి మనిషికి వండుకు తినడం కూడా రాదని చెప్తారు. ఆ దశలో వచ్చిన సాహిత్యంలో వినికిడి ద్వారాను చూపుల ద్వారాను గ్రహించిన విషయాలకే ప్రాముఖ్యం ఎక్కువ. ఆ విషయాల విశ్లేషణ ఆ సాహిత్యంలో కనిపించదు. వాళ్ళ జీవనంలో పనిచేయడానికి, పంచేంద్రియాల ద్వారా విషయగ్రహణం చేయడానికి ఉన్న ప్రాధాన్యం ఆ సమాచారాన్ని విశ్లేషించడానికి లేదు. బహుశా ఆ కారణం చేతనే వాళ్ళ సాహిత్యంలో కూడా దానికి పెద్ద ప్రాముఖ్యం దక్కలేదు. ఆధునిక నాగరికత దీనికి పూర్తి భిన్నం. ఈ తరహా జీవనంలోంచి పుట్టుకొచ్చే కళ సంక్లిష్టంగా ఉండడం సహజం. ఎందుకంటే ఆధునిక నాగరికతలో బహుళత్వం, భిన్నత్వం, కుండొకచో వైరుధ్యం చాలా ఎక్కువ. పదాల ద్వారా వ్యక్తీకరించే విషయం కన్నా మౌనంగా చెప్పే భావాలే ఎక్కువగా ఉంటాయి. సహజంగానే ఇలాంటి కళకు విశ్వజనీయత ఉండదు. ఒకరికి ఒకలా అర్థమైంది మరొకరికి అలా అర్థం కాకపోవచ్చు. ఒకవేళ అందరికీ ఒకేలా అర్థమైన రచయిత ఉద్దేశం అది కాకపోవచ్చు. మార్మిక కవిత్వం విషయంలో పరస్పర విరుద్ధమైన వివరణలు మనం అందరం విన్నవే. ఆయతుల్లాహ్ రుహల్లాహ్ ఖుమేనీ లాంటి వాళ్ళు రాసిన మార్మిక గజళ్ళు ఇంతవరకు ఏ ఒక్కరికి సంపూర్ణంగా అర్థం కాలేదంటారు.
హైకూల విషయంలోనూ ఇలాంటి అనుభవాలు నమోదయ్యాయి. ఇవన్నీ వ్యక్తినిష్టమైన కళకు ఉండే లక్షణాలు. వీటిని గుణాలుగానో దోషాలుగానో పరిగణించడం పెద్ద పరిణతి కాదు. ఈ చర్చ అంతా గమనిస్తే వస్తునిష్టత సరళంగా ఉంటుందని, వ్యక్తినిష్టత సంక్లిష్టంగా ఉంటుందని అనిపించవచ్చు. కానీ అలా తీర్మానాలు చేయడం తొందరపాటే అవుతుంది. ఏది ఎవరికి సరళమవుతుంది, ఎవరికి క్లిష్టమవుతుంది అనే విషయం ఆయా వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. కొందరికి అంకెలు తేలిగ్గా వంటపడతాయి, మరికొందరికి అక్షరాలు మాత్రమే బుర్రకెక్కుతాయి. ఆ రెండింటిలో ఏవి తేలిక ఏవి కష్టం అని నిర్ణయించడం సాధ్యమా? వస్తునిష్టత వ్యక్తినిష్టత విషయంలో కూడా అంతే మరి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.